హలో, నేను సిఎస్ రావు. షాంఘై సమావేశం సూపర్ హిట్ తర్వాత అమెరికాలో ట్రంప్ని విభేదిస్తున్నటువంటి వాళ్ళు, ట్రంప్ని అనుసరిస్తున్నటువంటి వాళ్ళు రెండుగా చీలిపోయారు. రచ్చ రచ్చ జరుగుతుంది అమెరికాలో. అమెరికాలో పౌరులే రోడ్ల మీదకి వచ్చి ట్రంప్ని దిగిపో అని చెప్పి డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే చెప్పుకోదగ్గ స్టేట్మెంట్లు ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరంటే, ఇక్కడ మనకి కనిపిస్తుంది అమెరికా జాతీయ భద్రతా సలహాదారు మాజీ, ఈయన జెక్ సలీవాన్ ఈయన పేరు. ఈయన అమెరికాకి జాతీయ భద్రతా సలహాదారుగా పనిచేశారు గతంలో. ఆయన చాలా క్లియర్గా ఏం చెప్తున్నారంటే, అమెరికాకి మూడింది. షాంఘై సమావేశంలో జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు పుతిన్, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముగ్గురు కలిసి వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, లేదంటే వాళ్ళ మధ్య ఉన్నటువంటి సమన్వయం కానీ, స్నేహపూర్వక వాతావరణం కానీ, ఇవన్నీ కూడా అమెరికాకి రాబోయేటువంటి రోజుల్లో ప్రమాదము అనేటువంటి విషయాన్ని జెక్ సలీన్ చెప్తూ ఉన్నారు. ఇక ఇక్కడ కనిపిస్తుంది, ఈయన ప్రస్తుతం అమెరికా వాణిజ్య కార్యదర్శిగా ఉన్నారు. ఈయన పేరు నవారు, ఈయన పేరు, ఈయన సలహాదారు నవారు. ఈయన ఈ మధ్యకాలంలో సంచలనమైనటువంటి స్టేట్మెంట్స్ భారతదేశం మీద ఇచ్చారు. ఏమి ఇచ్చారంటే, బ్రాహ్మణులు దోచుకుంటున్నారు అమెరికా, అమెరికాని కాదని భారతదేశాన్ని బ్రాహ్మణులు దోచుకుంటున్నారు, ఈ విషయాన్ని గమనించాలి అని చెప్పి ఆయన భారతదేశంలో కుల విభేదాలని, సామాజిక విభేదాన్ని క్రియేట్ చేసేలాగా స్టేట్మెంట్ ఇచ్చారు. భారతదేశ సంపదని బ్రాహ్మణులు దోచుకుంటున్నారు అనాదిగా అనేటువంటి విషయాన్ని ఆయన చేసి మొత్తం ప్రపంచం మొత్తం కూడా ఆయన మీద విమర్శలు కురిపించిన నేపథ్యంలో మళ్ళీ బ్రాహ్మణులు అని అంటే అమెరికాలో మరొక అర్థం ఉంది, అందుకే నేను అన్నాను అనేటువంటి యాంగిల్లో మళ్ళీ నాలుగు నాలుగు ఖర్చుకున్నాడు. అమెరికాలో బాగా పనిచేసేటువంటి వాళ్ళని, బాగా అత్యున్నత స్థానాల్లో ఉండేటువంటి వాళ్ళని, అంటే ఒక వృత్తుల్లో అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళని బ్రాహ్మణులు అంటారనే యాంగిల్లో ఆయన మాట్లాడారు. క్రిస్టియన్స్లో ఒక టైప్ ఆఫ్ తెగ, దాన్ని బ్రాహ్మణులు అంటారు అని చెప్పి ఒక రకమైనటువంటి విశ్లేషణ ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా మళ్ళీ ఏం చెప్తున్నారంటే, ఆయన నవారు అమెరికా వాణిజ్య కార్యదర్శి, ఆయన ఏమంటున్నారంటే, భారతదేశం అమెరికాకి ఎక్కువ అమ్ముతుంది, అమెరికా భారతదేశం నుంచి ఎక్కువ కొనుగోలు చేయట్లేదు అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నారు. భారతదేశం యొక్క మార్కెట్ ఎంత భారతదేశాన్ని వదులుకుంటే ఎంత నష్టం జరుగుతుంది అనేది చాలా క్లియర్గా అమెరికాకి అలాగే ట్రంప్కి అవగాహన ఉంది. అందుకే ఇవాళ కాకపోయినా రేపైనా వచ్చే నెలైనా ఖచ్చితంగా మళ్ళా అమెరికా దిగొచ్చి భారతదేశంతో వాణిజ్యపరమైన ఒప్పందాలు కుదుర్చుకుంటారు అనేటువంటి ఒక చర్చ జరుగుతోంది. కానీ ఇప్పటికీ బెదిరింపు ధోరణిలో అమెరికా వాణిజ్య కార్యదర్శి నవారో స్టేట్మెంట్స్ ఇస్తూ ఉన్నారు. రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు, రకరకాలుగా భారతదేశాన్ని కార్నర్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అంతర్జాతీయ సమాజంలో నవారో. కానీ సలీం జక్ సలీం సలీం కానీ సలీం మాత్రం ఖచ్చితంగా భారతదేశంతో పెట్టుకుంటే అమెరికా మునిగిపోతుంది రక్షణ పరంగా అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. దానికి కారణం ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి భారతదేశం చైనాతోటి మిత్రత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంది. ఒక రకంగా చైనా భారతదేశం నమ్మదగని విధంగా ఇప్పటి వరకు నడిచాయి. కానీ ఇప్పుడు రష్యా అధ్యక్షుడు పుతిన్, జిన్పింగ్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు షాంఘై సమావేశంలో ఒకసారి కనిపించగానే నమ్మదగ్గ స్నేహితులుగా ఒక అడుగు ముందుకు పడడం అనేది అమెరికాకి ప్రమాదకరం అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నారు ఆయన. ఇది ఎందుకు చెప్తున్నారంటే సహజంగా అగ్రదేశాలు చైనా కానీ రష్యా కానీ అమెరికా కానీ రక్షణ ఉత్పత్తులని అమ్ముకోవడం ద్వారానే ఎక్కువగా రెవెన్యూ సాధిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ భారతదేశం చైనా రష్యా కలయిక, అలాగే వాణిజ్యపరమైనటువంటి ఒప్పందాలు, రక్షణపరమైన ఒప్పందాలు చేసుకుంటే అమెరికాకి అమెరికా రక్షణ ఉత్పత్తుల్ని ఎవ్వరూ కొనుగోలు చేసే అవకాశం ఉండదు. కాబట్టి భారీగా నష్టపోతుంది అమెరికా అనేటువంటి విషయాన్ని చెప్తూ రక్షణ పరంగా కూడా అమెరికాకి అంత మంచిది కాదు అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. పైగా చైనాలో విక్టరీ పేరేడ్ నడుస్తుంది ఇప్పుడు. ఆ విక్టరీ పేరేడ్కి దాదాపు ఇరవై ఐదు కంట్రీస్కి సంబంధించినటువంటి వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. అక్కడ ఉత్తర కొరియాకి సంబంధించినటువంటి అతను కూడా ఇప్పుడు పార్టిసిపేట్ చేశారు. ఉత్తర కొరియా ఉత్తర కొరియాలో ఉత్తర కొరియా సైన్యాన్ని రష్యాకి పంపించారు ఉత్తర కొరియా. ఆ ఉత్తర కొరియాకి సంబంధించినటువంటి అధ్యక్షుడు కూడా పార్టిసిపేట్ చేశాడు దాంట్లో. సో రాబోయేటువంటి రోజుల్లో అసలు ఉత్తర కొరియా సరిహద్దుల్లో అమెరికాని పేల్చివేయడానికి, అమెరికాని ధ్వంసం చేయడానికి అనువైనటువంటి కొన్ని మిసైల్స్, క్షిపణులు అక్కడ ఉంచారు అనేది కూడా ఈ మధ్యకాలంలో బయటకు వచ్చినటువంటి అంశం. ఇవన్నీ చూస్తే కనుక అమెరికాని కార్నర్ చేస్తూ ఉన్నారు అనేటువంటి విషయం చెప్తున్నారు. కానీ వాణిజ్య కార్యదర్శి నవారో మాత్రం ఏం చెప్తూ ఉన్నారు? భారతదేశం ఐరోపా కంట్రీస్ని కాదని, అమెరికాని కాదని ఏమీ చేయలేదు, నమ్మకమైనటువంటి స్నేహం అమెరి అమెరికాను చేయాలి, చైనాతో కలిసి వెళ్ళడం అనేది భారతదేశానికి ప్రమాదం అని చెప్పి నవారో చెప్తూ ఉన్నారు.
చైనాని నమ్మద్దు, చైనాని నమ్మితే కనుక మునిగిపోయేటువంటి అవకాశం ఉంది భారతదేశం అనేటువంటి విషయాన్ని అమెరికా వాణిజ్య కార్యదర్శి నవారో చెప్పడం అనేది ఇప్పుడు ఒక పెద్ద సంచలనంగా మారింది. ఇవన్నీ చూస్తూ ఉంటే అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి పరిణామాలు రాబోయేటువంటి రోజుల్లో ట్రంప్ దిగిపోయేటువంటి అవకాశం ఉంది. లేదా ఆయన మీద కేసులు ఉన్నాయి కాబట్టి లైంగిక కేసులు, తర్వాత ఇతర రకరకాల కేసులు ఉన్నాయి. జలన్ ఆల్రెడీ ఇప్పటికే ఎలన్ మస్క్ చెప్పారు ఆయన మీద లైంగికపరమైనటువంటి కేసులు ఉన్నాయి, దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయని. ఆ కేసు కూడా నడుస్తూ ఉంది ఇప్పుడు. సో ఇంపీచ్మెంట్ ద్వారా ఆయన దిగిపోయేటువంటి అవకాశం ఉందనేది ఒక ఆప్షన్. రెండు, హెల్త్ పరంగా అనేక ఇబ్బందులు పడుతున్నారు ఆయన. ఆ కారణం చేత స్వచ్ఛందంగా ఆయనే తప్పుకొని జేడీ వాన్స్కి అమెరికా అధ్యక్ష పదవి అప్పచెప్పేటువంటి అవకాశం ఉంది అని చెప్పి ఇంకొక వర్షన్ కూడా వినిపిస్తుంది. ఏదైనా సరే ఒకవైపు అమెరికా పౌరుల నుంచి వ్యతిరేకత ట్రంప్కి, ఇంకొక వైపు భారతదేశం, చైనా, రష్యా వీటన్నిటి నుంచి వ్యతిరేకం, మరోవైపు అంతర్జాతీయ దౌత్యం విషయంలో వైఫల్యం చెందారు. ఆయన ఏదైతే లైఫ్ గోల్ పెట్టుకున్నారో ఆయన శాంతి బహుమతి, నోబెల్ శాంతి బహుమతి దానికోసం అది నెరవేరేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రపోజ్ చెయ్యరు. పాకిస్తాన్ ఒకసారి ప్రపోజ్ చేసిన తర్వాత ప్రపంచ నోబెల్ నోబెల్ బహుమతికి, నోబెల్ శాంతి బహుమతికి భారతదేశం ట్రంప్ని ప్రపోజ్ చేసే అవకాశమే లేదు. పైగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అమెరికాని ఏం చేసుకుంటారో మీరు చేసుకోండి అనేటువంటి ధోరణిలోనే భారత ప్రభుత్వం, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు కానీ చాలా క్లియర్గా అంతర్జాతీయ సమాజానికి స్పష్టతని ఇచ్చారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అమెరికా జాతీయ భద్రతా సలహారుగా పనిచేసినటువంటి జెక్ చెప్పింది మనం పరిగణలోకి తీసుకోవాలా, లేదంటే వాణిజ్య కార్యదర్శిగా ఉన్నటువంటి ఈ నవారో చెప్పిందని మనం పరిగణలోకి తీసుకోవాలా? అంతర్జాతీయంగా ఏం జరుగుతుంది, ట్రంప్ ఏం చేయబోతున్నారు రాబోయేటువంటి రోజులు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.